హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వచ్చేసి హార్వెస్ట్ చిక్కుడుకాయలు, పొట్లకాయలు అన్ని రకాలు ఉంటాయి. హార్వెస్ట్ వర్షాలు తగ్గినాక ఇది హార్వెస్ట్ ఫస్ట్ది. ఇంకా చిక్కుడుకాయలు అయితే ఈ చెట్టు చిక్కుడు ఇక్కడ బాగా గింజ ముదిరింది, మంచిగానే వచ్చినాయి. ఇంకా అట్లా కట్ చేస్తే మంచిగా మళ్ళీ వేరే వస్తాయి అన్నమాట. ఇది ఒక రకం చిక్కుడు, అన్ని రకాలు ఉన్నాయన్నమాట. రెండు మూడు రకాలు ఉన్నాయి. ఇది ఒక రకం ఇప్పుడే స్టార్ట్ అయింది ఇది. ఇంకా ఇక్కడ బీన్స్, తీగ బీన్స్, ఇవి కొన్ని కొన్ని వస్తున్నాయి. అప్పుడు వర్షాలకి మొత్తం పూత అంతా రాలిపోయింది, కొంచెమే నిలబడ్డది. ఇప్పుడు మంచిగా వస్తుంది మళ్ళీ పూత. నెక్స్ట్ హార్వెస్ట్లో వస్తుంది మంచిగా. ఇప్పుడు పందిరి అన్నిటికి పనికి వస్తుంది. ఒకసారి బీరకాయలకి అన్నీ దానికే పాకుతున్నాయి. ఒకటే పందిరి అయింది, దానికే పాకుతుంది మొత్తం. కొన్ని వచ్చినాయి ఇవి తీగ బీన్స్. చాలా పెట్టినప్పుడు కానీ వానలకి అన్నీ చచ్చిపోయి రెండే నిలబడ్డాయి తీగ బీన్స్. ఒక దాంట్లో మంచిగా తీగ వారింది, పైకి ఎక్కుతుంది కానీ వర్షాలకి అంత పెయిన్ వచ్చి మొత్తం రాలిపోయింది. అప్పుడు కొన్ని కొన్ని వస్తున్నాయి ఇప్పుడు. వర్షం తగ్గినాక ఇప్పుడు మళ్ళీ పూత వస్తుంది అన్నీ. ఇక్కడ వంకాయ చిన్న మొక్కకు ఎంత పెద్దగా అయినాయి చూడండి, చాలా బాగా వచ్చినాయి కదా. తెంపినప్పుడల్లా వస్తున్నాయి బాగానే. ఇంకా కొన్ని కొన్ని సరిపోతున్నాయి, ఎక్కువ లేవు వంకాయ మొక్కలు. ఇప్పుడు పెట్టిన మళ్ళా మా వరకు సరిపోతున్నాయి. ఇది మట్టి ఇట్లా కంపోస్ట్ చేసి ఎండబెట్టి బ్యాగ్ ఫిల్ చేసుకుంటా నేను. ఒక ఎండబెట్టిన ఇట్లా ఎండబెట్టి కొంచెం ఆపపిండి, ట్రైకోడర్మా, సూడోమోనాస్ కలిపి ఇంకా నింపేస్తా, బ్యాగ్ ఫిల్ చేసుకుంటా. వంకాయ ఇక్కడ వచ్చేసి ఇంకో ఇంకో రకం వంకాయ. ఇంకా పూత అంతా రాలిపోయింది. అప్పుడు ఎన్ని వస్తాయో అనుకున్నా కానీ మొత్తం రాలిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఎన్ని నీళ్ళు పడతాయో చూడాలి. టమాటా టమాటా పిందె స్టార్ట్ అయింది. కొన్ని దాంట్లోకి వస్తున్నాయి, కొన్ని ఇప్పుడే స్టార్ట్ అయింది పిందె. ఇంకా పెట్టాలి కొత్త మొక్కలు కూడా. ఇప్పుడు టమాటా సీజన్ కదా, కొన్ని కొన్ని వస్తున్నాయి. వంకాయలు రెండు మూడు రకాలు ఇక అదొకటి అదొకటి వచ్చినాయి, ఎక్కువ రాలే ఈసారి వంకాయ. టమాటా చూడండి ఎంత చిన్న మొక్కకి చిన్నదే అది డబ్బా, గుత్తులు గుత్తులు వచ్చినాయి. మిర్చి మిర్చి కూడా స్టార్ట్ అయింది ఇప్పుడు ఇక. చూడండి బజ్జి మిర్చి అది ఎంత పెద్దగా ఉందో. కాకరకాయ పండు అయింది, సీడ్స్ కోసం అవుతుంది. ఇక్కడ ఇప్పుడు కొత్త మొక్క స్టార్ట్ అయింది, ఎక్కువ రావట్లేదు, కాకరకాయ పోయినట్టే ఇంకా. ఇంకా మళ్ళీ పెట్టుకుంటాను ఇప్పుడు. అంతా పూత మీద ఉంది అది, ఎన్ని వస్తాయో చూడాలి. పొట్ల పొట్ల పందిరి, బీర పందిరి కొద్ది రోజులు, ఇప్పుడు పొట్ల పందిరి. ఒకటే పందిరి మీద ఎన్ని కాస్తున్నాయి అన్నమాట. చూడండి ఎన్ని ఉన్నాయో, దాదాపు ఒక ఎనిమిది దాకా ఉన్నాయి. ఇంకా అక్కడ పందిరికి కాకుండా ఇంకా అటు కూడా ఉంది. ఎంత మంచిగా ఉన్నాయో చూడండి, ఎంత పొడుగు ఏలాడబడ్డాయి, పొడుగు పొడుగు మనిషి పొడుగు అవుతున్నాయి. ఎన్ని కాయలు వచ్చినాయి, ఎనిమిది ఎనిమిది వచ్చినాయి ఒకటేసారి, ఎనిమిది నిలబడ్డాయి. మొన్నటిదాకా బీర పందిరి, ఇప్పుడు పొట్ల పందిరి బాగా పాకింది. ఇక్కడ ఒకటి లోపల ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా అన్నీ ఒకటేసారి తెంపితే తెంపడం ఎందుకని తెంపట్లేను. ఇప్పుడైతే రెండు తెంపుతా. కింద దాకా రాళ్ళు కడితే కింద దాకా ఆనింది అది. ఇక్కడ కట్ చేస్తున్నా, ఇంకా ఎక్కువ తెంపి మళ్ళీ ఖరాబ్ అవుతాయని అవసరం ఉన్నప్పుడు తెంపుదాంలే అని రెండు తెంపుతున్నా. లావైనాయి. మట్టి అట్లా ఎండకు పోయాలి, కంపోస్ట్ ఒక దాంట్లో నింపేసుకుంటా అన్నీ. తర్వాత ఎండ వచ్చినప్పుడు ఎండ పోసేస్తే మంచి తొందరగా మొక్క రికవర్ అవుతుంది. చామంతి చామంతి అంతా మొగ్గతోటి ఉంది, ఏమొస్తుందో చూడాలి. అంత మొగ్గ అయితే వచ్చింది. ఇంకా ఎంతవరకు వస్తుంది టమాటా, ఇక్కడ టమాటా కొన్ని కొన్ని వస్తున్నాయి. నెక్స్ట్ ఎక్కువ పెట్టుకోవాలి. ఇంకా మొన్నటిదాకా మొత్తం ఖరాబ్ అయినాయి పెట్టినా కూడా. వర్షాలకి టమాటా నిలబడదు, పూత నిలబడదు, ఉన్నా కూడా పూత రాదు. ఇప్పుడు వచ్చిన కాడికైతే ఎంత లాగా వచ్చినాయో చూడండి, చాలా బాగా వచ్చినాయి కదా, పెద్ద పెద్దగా. అట్లా మూడు రెండు మూడు వచ్చినా సరిపోతాయి ఒక ఫ్యామిలీకి. ఒకటే దానికి నాలుగు వచ్చినాయి, చాలా బాగా వచ్చింది టమాటా మొక్క. ఇదండి హార్వెస్ట్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజు రోజు వస్తూనే ఉంటాయి వీడియోలు. ఇంకా పొట్లకాయ, చిక్కుడుకాయ, వంకాయ, కాకరకాయ, బీన్స్ ఇంతవరకు వచ్చినాయి. బాయ్ అండి, నమస్తే.